Welcome to Praja T V. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
దర్శి నియోజకవర్గం పరిధిలోని తాళ్ళూరు మండలం విట్లాపురం గ్రామానికి చెందిన టీడీపీ నాయకులు మానం రమేష్ బాబు సతీమణి మానం సుబ్రత్నం గారు మృతి చెందగా ఈరోజు విట్లాపురం గ్రామానికి వెళ్లి మానం రమేష్ బాబుని వారి కుటుంబ సభ్యులను పరామర్శించిన దర్శి నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ గొట్టిపాటి లక్ష్మి, టీడీపీ యువ నాయకులు కడియాల లలిత్ సాగర్, మండల ఎంపీపీ తాటికొండ శ్రీనివాసరావు, మండల పార్టీ అధ్యక్షులు మేగడం వెంకటేశ్వర రెడ్డి, బొమ్మిరెడ్డి ఓబుల్ రెడ్డి, క్లస్టర్ వెంకట్రావు, మండలంలోని టీడీపీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.